AR ఆకారం ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమః శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం siddipetలోని రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర ఒక ఫ్లాట్ అనేది తీసుకొచ్చాము. ఇది వచ్చేసి 200 గజాలు. ఈ వీడియో వెళ్ళిపోయే ముందు ఒకటి చెప్తాం. మీదేమైనా అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నా, ఓపెన్ ఫ్లాట్ ఉన్నా, ఇల్లున్నా ప్రమోషన్ చేయించుకోవాలంటే అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ అనేది చేస్తాం మనం. మన siddipetలో అతి తక్కువ ధరలో అంటే అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేస్తాం. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీద నా నంబరు ఇస్తా డిస్క్రిప్షన్ మీద, నాకు కాల్ చేయండి. అలానే వీడియో చేసాకన్నా ముందుగా ఒకటే, దయచేసి నేను కోరుకునేది ఒకటే, మిమ్మల్ని నా వీడియో ఇట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలకు మొత్తం వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మనకు రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర ఫ్లాట్ వచ్చేసి మనకు 200 గజాల ఫ్లాట్. ఇది కనబడేది ఇది 30 ఫీట్ల రోడ్డు. ఈ కనబడే కానీ ఎల్లో కానీ నుంచని మనకు చుట్టూ కనబడేదంతా 200 గజాల ఫ్లాటు. ఇది మధ్యలో కానీ ఆడ ఇంకో ఎల్లో కానీ ఉంది చూసినా, అది దీని బార్డర్ అనేది చుట్టూ బార్డర్ అనేది చూస్తే మీకు మధ్యలో సుత కానీ ఉంటాయి. ఇక్కడ చెట్లలో చుట్టూ ఆడ కనబడే కనీలన్నీ దీని బార్డరు. మొత్తం వచ్చేసి 200 గజాలు. ఇది వచ్చేసి మనకు రూరల్ పోర్షన్ దగ్గర ఉంటుంది. రూరల్ పోర్షన్ నుంచి కొంచెం ముందరకు పోయినాక రామచంద్ర నగర్కి ఆపోజిట్ ఉంటుంది ఇది. ఇది వచ్చేసి విల్లాస్ ఉంటాయి, సవిత విల్లాస్ ఉంటాయి. ఆ విల్లాస్ బ్యాక్ సైడ్ కనబడదంతా మనకు విల్లాస్. అది దగ్గరనే మనకు విల్లాస్ అనేది చుట్టుపక్కల కనబడేదని విల్లాస్. అది చాలా దగ్గర మనకు విల్లాస్. ఇది మనకు అతి తక్కువ ధర అంటే అతి తక్కువ ధరలోనే ఈ ఫ్లాట్ అనేది మనకు ఓనర్ అనేది చెప్పాడు. ఈ కనబడే చుట్టూ కనబడేది అంతా మనకు కనీలు, దీని బార్డరు. ఇది వచ్చేసి మనకు 200 గజాల ఫ్లాటు. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి అయితే గజానికి 11,500 లెక్క చెప్తుండు గజానికి, ఒక గజానికి. అన్న ఇది ఫిక్స్ రేట్ అని ఏం లేదు, మనకు ఓనర్ చెప్పే రేట్ అయితే వచ్చి అయితే 11,500 ఒక గజానికి చెప్తుండు. చాలా తక్కువ ధర అంటే చాలా తక్కువ ధరలో, ఆ చుట్టుపక్కల ఎక్కువ నడుస్తుంది. చాలా తక్కువ అంటే చాలా తక్కువ. మనకు చుట్టూ కనబడేదాన్ని కనీలు, దాని బార్డరు. ఇది కనబడేది ఆ రోడ్డు చిన్న బాటా కనబడేది 30 ఫీట్ల రోడ్డు. ఇది కని చుట్టూ మనకు చుట్టూ కనీలు అనేది వేస్తున్నారు. ఇది వచ్చేసి మనకు 200 గజాలు రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర. రూరల్ పోలీస్ స్టేషన్ కొంచెం ముందరకు వచ్చినాక మనకి ఇది రూరల్ పోలీస్ స్టేషన్ దాటినాక పెట్రోల్ బంక్ అని వస్తుంది. ఆ పెట్రోల్ బంక్ దాటినాక కొంచెం ముందడికి వచ్చినాక ఒకటి అపార్ట్మెంట్, రీసెంట్గా ఒక అపార్ట్మెంట్ అనేది అవుతుంది. అపార్ట్మెంట్ దాటినాక ఒకటి హార్వెస్టర్ది వస్తుంది. దాన్ని కొంచెం ముందడికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ అనేది ఉంటుంది తొవ్వ.
ఆ నుంచి ఒక 500 మీటర్స్ దూరం ఒక 200-300 మీటర్స్ లోపలికి ఉంటుంది ఈ ఫ్లాట్ కాడికి వచ్చేసరికి. ఈ ఫ్లాట్ వచ్చేసి మొత్తం 200 గజాల ఫ్లాటు. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి చాలా తక్కువ, అగ్వ అంటే చాలా అగ్వ, 11,500 గజం చెప్తుండే ఒక గజం. మొత్తం వచ్చేసి 200 గజాలు. కనబడేది మొత్తం దీని ఫ్లాటు చుట్టూ ఈ కనీలు మొత్తం బార్డర్స్, ఈ తొవ్వ 30 ఫీట్ల తొవ్వ అనేది దీనికి ఉంది. మంచిగా ఉంది. ఈ కనబడేది అంతా ఫ్లాట్దే. మధ్యలో సుతా ఆ చెట్లలో సుతా ఒక కనీ ఉంటుంది. మనం చుట్టూ చూసుకున్నట్టయితే విల్లాస్ అనేటివి ఉంటుంది. చాలా అగ్గువ కంటే అగ్గువ. ఈ ఫ్యూచర్లో బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు కాకపోయినాక ఫ్యూచర్లో సుతా బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఎవరైనా డబ్బులు ఉన్న వాళ్ళైనా అతి తక్కువ ధరలో ఏదైనా ఉంటే చెప్పన్నా మంచిదా అని చెప్తే మనం ఈ వీడియో అనేది తీసాము. మనకు చుట్టూ చూసుకున్నట్టయితే బాగుంటుంది. మనకు విల్లాస్ అనేవి చాలా దగ్గర ఉంటుంది. ఇక్కడ నుంచి చూసుకుంటే ఇది చాలా డెవలప్మెంట్ అయ్యే విల్లాస్. అంత బాగుందంటే అంత బాగుంది. చూడండి, మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. విల్లాస్ కాదు కనబడేది, మెయిన్ రోడ్ నుంచి కనబడేది విల్లాసు. మనకు ఇక్కడ నుంచి రోడ్ సుధా చాలా ఇక్కడ చుట్టుపక్కల సుధా ఇండ్లు సుధా అయిపోయినాయి దగ్గరలో. కొంచెం మన డిస్టెన్స్లో ఇంకొక ఇప్పుడు కాకపోయినా ఇంకొక 6 నెలల్లో అయినా సరే 1 ఇయర్లో అయినా చుట్టూ ఇండ్లు అనేటివి అయితే మనకు కనబడేదంతా siddipet రూరల్ పొజిషన్ దగ్గరనే బాగుంది. ఫ్లాట్ వచ్చేసి అయితే మొత్తం 200 గజాలు. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి అయితే 11,500 అనేది చెప్తుండు. చూడండి, మీకు గిట్లా నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ మీద డిస్క్రిప్షన్లో ఇస్తా, నాకు కాల్ చేయండి. మీకు నేనే దగ్గరుండి ఈ ఫ్లాట్ అనేది చూస్తా. చాలా తక్కువ రేట్లో ఈ ఫ్లాట్ అనేది, ఇది ఫ్యూచర్లో డెవలప్మెంట్ అయ్యే ఏరియా కాబట్టి మనకి తీసుకున్నా కానీ ఏం పర్లేకుండా ఉంటుంది. కనబడే కొత్త విల్లాసు బాగా అంటే బాగుంది. దాని వెనుక మన ఫ్లాట్ వెనుక ఇది కట్టారు, చూసుకుంటే అర్థమైపోతుంది. మొత్తం 200 గజాలు. మీకు నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ మీద ఉంటుంది, నాకు కాల్ చేయండి. అలానే మీ ఏమైనా ఇల్లు అయినా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా సరే, ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలంటే మనం అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ అనేది చేస్తాం. అతి తక్కువ అంటే అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేస్తాం. మీరు నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ కాల్ చేయండి. అలానే ఈ వీడియో అనేది మీ చుట్టాలకైనా మీ బంధువులకైనా, ఫ్లాట్ కొనేటోళ్ళు ఉన్నా, అగ్రికల్చర్ ల్యాండ్ కొనేటోళ్ళు ఉన్నా, ఎవరైనా ఇల్లు కొనేటోళ్ళు ఉన్నా, మన వీడియో అనేది మీ ఫ్రెండ్స్కైనా సరే, మీ చుట్టాలకైనా సరే, మీ బంధువులకైనా సరే, ఎవరికైనా నా వీడియో అనేది కొంచెం షేర్ చేయండి. షేర్ చేస్తే అందరికి అర్థమైపోతుంది. వీడియో మొత్తం చూడండి. చూసి మీకు ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.